పీనగాడ పిల్ల తప్పన దొరుకుతుంది కావచ్చు. అయ్యా నువ్వు ఇంత వయసు వచ్చాక పెళ్ళి ఎందుకు చేసుకున్నా చెప్పి వాళ్ళు ఎన్ని ప్రశ్నలు చెప్తారు. ఎట్లా కత్తి ఏం చేయాలని మల్లె తోటల్లో కూర్చుండి ఆలోచన పరుడైతాడు రాజు.
ఆగో కాంచనమాల కింద పని చేసే ఏడుగురు దాసోళ్ళు ఏమనుకున్నారమ్మా? ఊళ్ళోనేమో ఉప్పు నీళ్ళు, ఊరు అవుతుందా మంచి నీళ్ళు. ఈ ఊరు వందించిన లంజ కొడుకు ఎవడో గాని
ఓ ఏ ఊరే?
ఏ ఏ ఊరు అంటారావా? కాంచనశీల నగరం. ఊళ్ళలో ఉప్పు ఉప్పు నీళ్ళ బాయ, ఊరవుతుందా మంచి నీళ్ళ బాయ. మరి ఇంట్లో మంచి లేవు, మంచి నీళ్ళు పట్టుకొద్దాం అనుకున్నారు. ఉన్నావే ఓ చెల్లే,
ఓ అక్కాయి,
నీ బాంచనే.
ఓ మంజుల రాణి, మంజుల రాణి.
ఓ మందిర రాని,
ఏ మనిషివి ఎట్ట మనిషి లంజముండా? నా పేరు మంజుల రాణి.
గదే మంజుల రాని పోతున్నా, మంజుల రాని.
అగో మనోజ్ ఆడ కూర్చున్నాడు. ఏడి మనోజ్? అగో ఆయనే చేతులు ముంగట పెట్టుకున్నాడు చూడు ఇట్లా. ఆయనే మనోజ్. నా పేరు మంజుల రాణి.
ఓ ఆయన ఎవరు ఆయనే?
ఆయన మా హస్బెండ్.
పక్క పంటే ఉన్నది ఆమె తొక్కుతుంది.
ఆయన మీ హస్బెండ్ అంటే
అమ్మ శ్రీవారు అంటున్నా,
మీ శ్రీవారంటే
మా ఆయన అంటున్నా.
మరి ఆయన పేరేం పేరే?
ఆయన పేరు చెప్పిన కదా మనోజ్.
మనోజు. నీ పేరు మంజుల. సరే మరి ఇంత
ఏంది ఉన్నావా? ఆయన సప్పుడు అయ్యాడే.
అంతేనా? కానీ ఊళ్ళోనేమో ఉప్పు నీళ్ళ బాయ, మంచి పడిపోతాం వస్తావా చెల్లె?
అవును, అవి నేను రాడానే, మీతో నేను రాడానే.
రావాలి.
అగో మనిషికో బిందె తెచ్చుకుంటాను, ఆయన కాలం వెళ్తుంది.
ఆగో పోదాంపా అని చెప్పి కాంచనమాల కింద ఉన్న ఏడుగురు దాసి వాళ్ళు బిందెలు కనుకనే బుధవందు పెట్టుకొని, అరే కొమ్మల పండు ఉన్నది ఉయ్యాలో, కోరిక నచ్చునా ఉయ్యాలో, రాయి బట్టి రువ్వుదే ఉయ్యాలో, రాణి కింద పడుతుంది ఉయ్యాలో, రాయి బట్టి రువ్వుదే ఉయ్యాలో, రాణి కింద పడుతుంది ఉయ్యాలో, ఉల్లె దేవుడు ఉన్నడే ఉయ్యాలో, మొక్కి దేవుడు నచ్చునా ఉయ్యాలో, దేవుడు అంటే దేవుడే.
అయ్యో ఓ హరికృష్ణ,
ఏంది గిట్ల చేస్తావు?
ఏంది గిట్ల చేస్తావు చెద్దరు కప్పుకొని?
కావలెక్క కావలెక్క మామూలు మోర్జా మోర్జా కావలెక్క.
అయ్యో ఏంది ఏంది
గుళ్ళ దేవుడు ఉన్నాడే ఉయ్యాలో, దేవుడంటే దేవుడే ఉయ్యాలో, గౌరెల్లి మల్లన్ననే ఉయ్యాలో.
ఉన్నాడే
కోరుకున్న వారికి ఉయ్యాలో, కొడుకుల బలం ఇచ్చునే ఉయ్యాలో. అడిగిన వారికి ఉయ్యాలో, ఆడవిలాలు ఇచ్చునే ఉయ్యాలో. ఏడుగురు దాసి వాళ్ళు ఉయ్యాలో, వాళ్ళు బయలు ఎల్లరా ఉయ్యాలో. ఈ ఏడుగురు దాసి వాళ్ళు కనుక ఏమి చూసినావా, వాడదమంటి మేడమంటి అడిగారు వస్తున్నారమ్మా. పొలువారు మీద ఉన్నది మంచిళ్ళ బాయి మారుమల్లె తోట. పొలువారు మీద ఉన్న మంచిళ్ళ బాయి కాడ చేరవచ్చిండ్రు. మరి బిందెలు తీసి మాత్రం బావి ఒడ్డు పెట్టిర్రు.
ఏయ్
బావి గడ్డ పెట్టి, చెల్లె అబ్బా నీ చీర మంచిగా పాలిచ్చే చీరనా?
ఓ అక్కు, ఏ పాలిచ్చేది కాదే, పాలిస్టేట్ చీర.
పాలి
కానీ నీదేంటిదే కలర్ కలర్ ఉన్నది?
ఇది చీర ఏ కంపెనీ అంటావా?
ఏం కంపెనీ ఇది?
సువర్ రంగు బద్మాష్ కొంగు ఇది
లాంజముండ ఎట్లెట్లా మనిషి, ఏ లెక్కల మనిషి, గా సువర్ణంగా బద్మాష్ కొంగుంటా అదే
ఉంటదే. ఇగో ఈ చీర స్టైల్ ఏంటి అది ఎరికేనా?
ఏంటిది?
చీరలో కొంగులు మంచిగా ఉంటాయి, ఈ సింగులు అసలుకే సెట్ కావు చీర.
ఆహా
గట్ట ఒకటి ఎక్కువ వస్తుంది ఈ మధ్యలో ఒకటి కొంగు చింగు.
ఆహా, అందుకేనా సువర్ణ రంగు బద్మాష్ కొంగ అని పెట్టినావు.
ఏదో
ఏందేవో పెద్దక్క, ఓ పెద్దక్క,
ఓ ఏయ్ పెద్దక్కే.
గదే పెద్దక్క. ఏమైంది?
మరి ఏమైంది అని
అని అటు చూసే వరకు అంత దూరాన మాత్రం రాజు కాంచనశీల మహారాజు.
ఏయ్
అగో అంత దూరాన రాజు కాబట్టి అప్పుడు మాత్రం ఏడుగురు దాచలు కళ్ళు చూసిర్రు.
ఆ
ఏంది సింగులు దులుపుతానే?
ఇవన్నీ చెట్లు ఉన్నాయి, చెట్లన్నీ బలు ఉన్నాయి. కానీ మీకే ప్రేమ సింగులుతానా
ఏంటిగా మీదకి ఎక్కుతా అనే?
ఎక్కయా
అని ఎందుకో ఎందుకో మొత్తుకోలే.
ఏందే?
ఒక్క అక్కో ఆ ఒక అంత దూరం ఆయన ఆయన ఇవ్వలే.
ఏరే
ఆ ఒక చెట్టు పోటీ చెట్టు పోటీ
మంచిగా చూడు,
ఓరి బాంచనే మన రాజు కాంచనశీల మహారాజు.
రాదు కదా అని కాంచన జిల్లా ఇంటికాడ మారి దొల్లు పెట్టుకున్నాడు. వేరే పెళ్లి చేసుకుని బయలుదేరిండు. మరి ఏ ఊరికన్నా రావాలి, వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుని రావాలి.
అవు
ఈ తోటలో చెట్టు కింద ఎందుకు కూర్చున్నట్టే?
ఏమో మాకే మనకేమరు కానీ బాంచ అంటే మాకు
కానీ ఓ అక్క, నువ్వు పెద్ద, నీకు అన్ని తీరలేరు కనుక నీకే తెలవాలి.
అని అక్కడ
నువ్వు నువ్వు నలుగురితో పోయి వచ్చినవే.
ఏ
ఆ నలుగురిట్లా నలుగురు ఇట్లా మాట్లాడిన దానివి, పెద్ద చేసిన దానివి అంటానా?
ఆహా
ఆ మంచినీళ్ళ బావి కాడ దాసోళ్ళు మాత్రం అనగా అటువంటి కానీ ముచ్చట్లు పెట్టుకుంటా అంటే ఆ మల్లి తోటలో కూర్చున్న రాజు కనుక నేను కళ్ళ చూసిండు.
ఏ ఆ
అప్పుడు అనుకున్నాడు రాజే కాంచనశీల మహారాజు, అరే మరి నేను మాత్రం ఎటు పోవాలి, ఏ రాజ్యం పోవాలి, ఎన్ని దేశాలు తిరగాలి, ఎన్ని ఊళ్ళు తిరగాలి అనేది నాకు ఆలోచనలో ఉన్నా. ఎక్కడికో తిరిగితే మాత్రం అనగా నాకు పిల్లని ఇత్తరో ఇయ్యకపోవరు.
ఆ
ఒకవేళ ఇస్తానన్నా కానీ మరి కొంతమంది అంటారు కదా గిండో ఒకటి పెళ్ళి ఎందుకు కావాలని చెప్పి నన్ను నన్ను ప్రశ్నలు వేసురో ఏమో.
ఆ ఆ
ఎట్లయితే గట్లాయే నేను తిరిగే వరకు కనుకనేమి ఆరు నెలలే అవుతుందో ఏడు నెలలే అవుతుందో, మరి ఎట్లాగది కావాలి. నేను పెళ్లి చేసుకునడానికి ఒక ఆడి మనిషి అయితే కావాలి. ఇక అంత తిరిగే బదులు ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు, ఇల్లు ఒక దాసి దాన్ని పెళ్లి చేసుకుంటాను అనుకున్నాడు.
నువ్వా
రాజు ఆలోచన పరుడైండు. అమ్మో మాయమ్మ దాసి వాళ్ళల్లా పెద్దది దాసి మంగమ్మను పిలిచిండు. దాసి మంగం
అయ్యా నీ వాణి కాలు మాకు ఏదో అత్తన్నావు, ఏదో అత్తన్నావు అయ్యా.
ఏందే గదగద అనుకుంటాను, ఆ గంతగానం అనుకుంటాను ఎందుకు
నేను ఊత భయం అవుతుంది అయ్యా.
అట్లనా? ఏం భయమే, ఏమన్నా పెద్ద పుణ్య చిరుత పుణ్య?
కాదయ్యా, వేరే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయడానికి తోటలకు వచ్చారు, మాకు భయం అవుతుంది అయ్యా.
కానీ ఏడాది వరకు కొడుకునన్న బిడ్డనన్న గంట అన్న ముచ్చటైతే మీ అందరికి ఏర్పాటే. కానీ నాకు తిరిగితే పిల్ల పిల్ల దొరుకుతుందో దొరకదో, రెండు నెలలు అవుతుందో మూడు నెలలు అవుతుందో ఆరు నెలలు అవుతుందో, ఎట్లయితే ఇగో ఆ కొడుకునన్న బిడ్డ నాకు అనడానికి ఒక ఆడి మనిషి అయితే కావాలి.
ఏమేనయ్యా?
నువ్వైతే బరాబర్ నా ఎత్తున్నావు, గమన ఎప్పుడన్నా నాకు జ్వరం ఎక్కువ వచ్చినా కానీ ఎత్తుకొని జమ్ము కూడా పోయేటట్టున్నావు నువ్వు.
ఎవరు ఎవరు ఎవరు?
ముద్దుకుమ్మా జనకు జన పిల్ల ముద్దుగారా రావే పిల్లో ఓ పిల్లో పిల్ల.
అయ్యో భగవంతా, అయ్యా పిల్ల, ఓ అయ్యా, నన్ను పెళ్లి చేసుకుంటే కొడుకుల రాదు బిడ్డ రాదు తోటలకు వచ్చినావు కానీ నా కొడుకులు పుడతాను బిడ్డ పుడతాను లేరు నా అయ్యా.
అదే ఎత్తు మంచిగానే ఉన్నావు, మనిషి మంచిగా భారీగానే ఉన్నావు, కొడుకులు బిడ్డలు నీకెందుకు పుట్టారు?
అయ్యా మరి కొడుకులు బిడ్డ ఎందుకు ఉంటారంటే మొన్న కడుపు నొప్పి లేచింది, కడుపు నొప్పి లేస్తే రామాస్పత్రులు వేనా, అగో రామాస్పత్రులు పోతే ఆపరేషన్ చేసిండు.
మంచి పని చేసిండు.
మరి ఆపరేషన్ చేసి ఏడు రోజులు హాస్పిటల్ పెట్టి గుంజుకున్నాడు. ఏడో నాడు బిల్లు కట్టమని బిల్లు కట్టి వెళ్ళిపోమన్నాడు అయ్యా.
అట్లా మరి ఆపరేషన్ చేసినాక అందులో ఏమున్నదే?
అయ్యా బిల్లు కట్టన్నా కొంగున కొత్త చేతి డబ్బులు ఒక రూపాయి లేదా నేనన్నా,
ఓ పైసలు లేకుండా పోయినా
మరి ఆపరేషన్ చేసుకున్న డబ్బులు లేవంటే ఎట్లా అని చెప్పి నా బొడ్డ ఒకటి సంచి కనిపించిన సంచి మీకు చూసి దులిపారు అన్న పైసలు లేవు.
బోలే సంచి.
నా గర్భ సంచి చేసి బొడ్డ సంచి వీకేసిండు బాంచాను.
గర్భసంచి చేసిన బొడ్డ సంచి ఉన్నగా అంటూ బాంచాను ఉన్నగా అంటూ నీ బాంచాను
బొడ్ల సంచి ఉంటాయి.
ఓ తడి సంచి పడేసుకోపోయా మళ్ళా.
నువ్వు మనిషి మనిషి
బాంచాను
గర్భసంచి లేకుండా మనిషి కానీ బొడ్ల సంచి ఉన్నా కానీ ఇది అటు చూడు.
ఇది లేదు అది లేదు బాంచను. నీ కాలు ముద్ర పుడతలేరు.
ఎవరు నిన్ను చూసి సంబరపడ్డా కాదు నేను. ఇంకోటి ఉండే కానీ ఎరకది. మొన్న మీ చిన్న బిడ్డను తీసుకొచ్చి ఆయనకి దాని పేరు ఏం పేరు?
అడుగు పో మళ్ళా. పనికొస్తాను అసలు పనికొస్తాను.
మంజులా.
మంజుల రాణి.
మంజులా దాన్ని అంటే ఇదైతే లాత పోరి, ఈ పోరైతే బరాబరి పోరాలంటదే. పిల్ల మంజులా దీంతో దీంతో అవుతుంది ఇక, దీంతో అవుతుంది పోరాడకు. ఎవరితోటి కాదు, దీంతో కాదు. దాన్ని జడలు గన్నేసిందంటే నలుగురిని అంటది మరి.
అయ్యా దీన్ని ఎవరో మంచిగా ఆయవానోళ్ళే పోతం చేసి సాగదలిర్రు.
పోతాం చేస్తున్నా ఏందావా?
ఎక్కడికి పోతుంది అది?
పోతం చేసినంటే ముందర రెండు జడలు వెనక రెండు జడలు వేసిరు కదా అంటన్నా.
ఓహో గట్ల అంటానవా?
అవినాశు హరికృష్ణ హరికృష్ణ అవినాశు
ఆయనే హరిప్రియం హరి హరికృష్ణును అవినాశు వాళ్ళిద్దరు ఏం చేసిండ్రు? నేను ఆటో దిగి వచ్చుతోనే వెనుకోళ్ళు తలిగిన ముంగటోళ్ళు తలిగిర్రవ్వ.
అంతేనా? ఇద్దరు వెనుకోలు ముందు రోజులు తగిర్రు, ఏత్తనే ఉన్నారా?
వేస్తూనే ఉన్నారు. ముంగట రెండేమో హరి హరికృష్ణ వేసిండు, వెనక రెండేమో అవినాష్ వేసిండు.
అవినాష్ అంతేనా?
అవినాశేసి
కానీ ఇక నడుమ గీ నడుమ మంచిగా నడుమ కార్తీక్ తలుగుతాయి పోవునే.
ఓ కార్తీక తాడు సిద్ధు తాడు చంపితే సిద్ధు తలుగుతాయి నువ్వు అంటున్నావు.
నడిమోళ్ళు ఏం చేస్తారవ్వా?
కానీ ఓ ఆయన వచ్చిన కాడికి లో పిల్ల నేను అడిగిపోతాను చేస్తా, ఓ పిల్ల నేను అడిగిపోతాను చేస్తా అంటే నేనేంటిదో అనుకుంటానా?
ఏం చేస్తారా నడుము ఏం చేస్తారు?
నడుదేం చేస్తారావా?
ఇది ఎట్లా పాడుపడ్డది ఈ కొంప. ఈ కొంపను కొంచెం శుద్ధి చేసి నడుమ మంచిగా పాపడ తీసి ఇంకో రెండు జోడు వేసి పంపిస్తాడు.
ఓహో, కానీ ఓ సిద్ధు ఎత్తావా? అవుతుందా నీతోని? అవుతుందా?
ఆయన ఆయన ఆయనతోటి కాదు, ఆయనతోటి కాదు, నాతోటి అవుతుంది.
అయ్యా ఎందుకు ఇట్లా మాట్లాడావు?
కానీ వీళ్ళందరూ నిన్ను చూసి నవ్వుతారు కానీ అసలు నా కళ్ళతోటి చూసేంటే నీ అందం ఎంత ముద్దుగా దొరికాను. అపురూపం, అందాల బొమ్మ అనుకోవాలి.
ఏంది అందం?
నీ పువ్వు నీ పువ్వులు పెట్టుకునుడు, నీ దూసుకునుడు, ఎన్ని రకాల పువ్వులు అంటే ఒక పూల తోటే ఉన్నది నీ నెత్తిలా.
అయ్యోరా అయ్యో, నువ్వు గట్లా అంటే నాకంత బియ్యం బియ్యం అవుతుంది.
ఇంకా జరే తవుడు తవుడు కూడా అవుతుంది. ఆగు.
ఓ పోరి బియ్యం బియ్యం కాదు, భయం భయం.
పిల్ల మంజుల, నువ్వు పొద్దు తిరుగుడు పువ్వు వలే ముద్దుగున్నావే పిల్లో మంజుల, ముద్దు ముద్దు పొద్దు తిరుగుడు పువ్వు వలే ముద్దు ఉన్నావే పిల్లో మంజుల ముద్దు ముద్దుగున్నావే. ఎర్ర ఎర్ర నీ బుగ్గల చూసి, ఎత్తు చెప్పుల నడకల చూసి, బొడ్డు కింద సిర కట్టుడు చూసి, బొడ్డు మల్లెల వాసన చూసి, నువ్వు సిగ్గు పాడే నవ్వుల చూసి మురిసిపోతీనే పిల్లో మంజుల మై మరిసిపోతీనే. దూర దూర నీ వయసును చూసి, దొండ పండు లాంటి పెదవుల చూసి, ఓర ఓర నీ సూపుల చూసి, వాళ్ళు జడల వయ్యారం చూసి, ఆ నిండు పున్నమి చంద్రుడోలే చక్కగున్నావే పిల్లో మంజుల చూడ చక్కగున్నావే. పిల్ల నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నట్టు అయ్యేది ఉంటే మా ఇద్దరం ఏ కట్టపడన్నా ఏడాది వరకు ఒక కొడుకునన్న బిడ్డ అనగానాలే.
ఓ అయ్యా, నేను అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నా.
మరి అటు కాకుండా ఇటు కాకుంటున్నా అంటున్నావు, ఎటు కాకుంటున్నావు
నీకేమెరక, నేను ఇంకా బేబీని.
అంతేనా?
ఏడాది
ఓయ్యా, నేను ఇంకా బేబీని. ఈ ఒక్క ఏడాది ఆగితే నేను గంటనయ్యా నీ చేతికి అత్త, నేను అవలాడేస్తానయ్యా. అయ్యో ఓయ్యా ఓయ్యా, ఈ ఒక్క ముద్దు, ఈ ఒక్క ముద్దు,
ఏ దూరముడిగా బేబే ఏయ్ నా కూడా మా మూతి ఎట్లా పెట్టి చూడు
మా ఇంటికాడ కర్రీ ముజ్జునట్టు
ఒక ముద్దు.
ఇట్లా ఇట్లా.
మీరు అలా గిల్లు ఊరుకానా?
మా ఇంటికాడ కర్రీ ముజ్జునట్టు ఉంటుంది ముద్దు.
ఏం మనిషి ఏడాది దాకా అయితే నేను చీర కట్టుకునే వయసు వస్తుంది, చీర కట్టుకోవాల్సి వస్తుంది. జరుగు ఏయ్ నీకు ముద్దు
అయ్యో నీ బాధ.
పెళ్ళాడాక ఒక ముద్దు, పెళ్ళాడాక ఒక ముద్దు.
మందం ఆగో
అయ్యో పెళ్ళి అయిటాక అయ్యా నువ్వు ఒక ముద్దు.
ఆయన ముద్దు తీసుకో, ఆయన ముద్దు తీసుకోబోవా
ఏంది?
ఆయన
ఓ ఆయన నువ్వు ఇస్తావా? ఏంటి నువ్వైతే ఇయ్యో కానీ ఇయ్యో గీ బాచిల్నే.
ఏడా
అద్దాను.
అని. మరి అటువంటి రాజు కనుక నేను కాంచన మహారాజు ఇద్దరిని అడిగాడు, ముగ్గురిని అడిగాడు.
ఏయ్
ఒక తీరు చెప్తాంది, ఒక తీరు చెప్తాంది, ఒకతో పెళ్ళి అయింది అంటాంది.
ఏయ్
ఎట్లగది కావాలని ఎటు చేసినా కానీ పెద్ద దాసి మంగువే నాకు దారి చూపెట్టాలనుకున్నాడు. ఓ దాసి మంగు ఏంది ఇదో గిట్లన పట్టే అదో గట్లన పట్టే మీ ఏడు ఇట్లా ఇవ్వట్లేదా అని అసలు?
అయ్యా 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 ఆరు అటు కాకుండా ఇటు కాకుండా ఉన్నాం. అందరిలో చిన్న చెల్లె, మా చెల్లె రవణమ్మ ఉన్నది. మరి దానికి అయ్యలేదు అవ్వలేదు, మరి పెళ్లి కాలేదు. ఆ పిల్లని పేరు ఏదో నువ్వు కొడుకుల వారసు బిడ్డ కావాల్సిన అయ్యా.
రమణమ్మ అదన్నా చేసుకుంటుందా? నేను అడగాలంటే నా నోరు ఊకే మాటలన్నీ వేస్ట్ అవుతాయి.
అంతేనా?
నువ్వే అడుగుపోవే, చేసుకుంటుంది అడుగుపో.
మరి అడుగు అన్నప్పుడే దాసి మంగమ్మ, అయ్యో అడిగల్లి మంగమ్మ బయలు ఎల్లారా, అడిగల్లి దాసి మంగమ్మ ఏడికి కూడా చేరా వస్తావా? చెల్లె వేటికి రానే వచ్చానా? అయ్యో చెల్లెరా నావై చెల్లెరా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు? నాకన్నా ఎక్కువ నీకెవరున్నారా?
ఎవరు చేసుకుంటలే కానీ పొద్దు ఇట్లా పడుతుంది ఎవరన్నా ఐదో లేదు.
చెల్లెరా, రాజ్యమైన రాజు తోటలకి ఎందుకు వచ్చిందంటే మరి ఏడుగుట్ల ఒక్కరిని పెళ్లి చేసుకుంటే కొడుకుల కాదు పిల్లగాదు తోటలకు వచ్చినాడు చెల్లెరా.
ఎందుకట్నే?
చెల్లె మేము ఆరు అటు కాకుండా ఇటు కాకుంటున్నాం, అయినా మాకు చేసుకున్న భర్తలు ఉన్నారు. నీకు అయ్యలేదు అవ్వలేదు, చెల్లడానికి పెళ్లి కాలే, రాజు నుండి చేసుకుంటా నువ్వు చేసుకుంటావా అనే.
ఆ. ఏమిటి రాజు కాంచనశీల మహారాజు నన్ను పెళ్లి చేసుకుంటున్నా?
అవునమ్మా,
నేను ఇష్టమేనట ఆయనకు మరి,
ఇష్టమైతే కాకుండా కొడుకులు బిడ్డలు పుట్టారు ఆయనకు అంతే.
అంతేనా?
ఇష్టం ఎక్కడిది మన ఎక్కడిది, ఆడి మనిషి కావాలని నేను చూస్తాను.
కానీ ఇగో ఇగో ఎందుకొరకు అంటే రాజు మాట తీసే లేకుండా పోతా, నీ మాట తీసే లేకుండా పోతాను.
ఇష్టం ఎక్కడిది?
కానీ మరి నేను నేను చేసుకుంటా. మరి నాకేం సొమ్ములు పెడతాడో ఏం బట్టలు పెడతాడో
ఆడు
వరకట్నం
నా కట్నం ఎత్తుతో అడుగుపోవే.
దీనికే ఇచ్చుడా ఇంకా?
వరకట్నం నీకిస్తాడే ఆయన పెళ్లి చేసుకుంటా నువ్వే నువ్వే వరకట్నం పట్టుకొని పోవాలి.
నీకేమెరికనే, నువ్వు పిచ్చిదాని ఏంటిదాని, నువ్వు నువ్వు పిచ్చిదాని అక్కెరున్న గుంజిగాడు నాకు నాకు ఇయ్యాల ఎదురిస్తానే పెళ్లి చేసుకుంటా. అయినా నా సొంటి భార్య కావాలంటే రాసి పెట్టి ఉండాలి ఎరికేనా?
చెల్లె
ఏ ఆగు అంటే అయిపోయింది అవురా.
నా భార్య మీద యువత రాదు కానీ అంటే ఏంటంటే ఇప్పుడు గతి లేక
ఏమన్నా పెడతాడు నగలు పెడతాడు కానీ కట్నం ఇస్తాడు.
లేదు లేదు, కట్నం ఏ పడిస్తారు, ఏమేమి సొమ్ములు పెడతారు అడిగి రాకపోయి.
మరి చెల్లెనమ్మనమ్మ ఈ మాట నప్పుడు ధనార్థం దాచిమంగమ్మ అగో రాజు వేడిగా వచ్చింది. ఓ అయ్యా కాంచన శీల రాజా, మా చెల్లె నిన్ను మా చెల్లె నిన్ను పెళ్లి చేసుకుంటుందట కానీ ఏమేమి సొమ్ములు పెడతావు అడిగి రమ్మన్నది అయ్యా.
ఒప్పుకున్నా ఒప్పుకున్నా అదేమంటాను పొట్టు ఉడతాంది చేసుకుంటా అన్నదా?
ఏ పాటి కట్నం పెడతాడు, ఏ పాటి నగలు పెడతాడు అడుగు అన్నది.
కట్నమా ఇవాళ తప్పదు మరి కదా, ఇవ్వకపోతే తప్పదు కానీ చేసుకున్నా చేసుకుంటుంది అట్నా.
అవునయ్యా చేసుకుంటుందట.
ఇక నువ్వు పక్క జరుగు, నేనే చెప్తాను పోయి.
అంతేనా?
ఇంకే బలం వచ్చే నాకు చేసుకుంటా అన్నాక. అవునమ్మా
ఏందా నేనంటే నీకు ఇష్టమా మరి?
నువ్వంటున్నా
ఫుల్ ఇష్టం అనకపోతే ఇది తప్ప ఇది పోద్దాం. ఫుల్ ఫుల్ ఇష్టం
ఫుల్ అంటే ఏ పాట అయ్యా?
అగ్గోరు. ఆ జోకే పెట్టుగా జోకి చూపెడతావా, కొలిచేదాకా కొలిచి చూపెడతావా? ఫుల్ అంటే ఏ పని చూపెట్టుడు? ఇగో ఇగో గింత ఇష్టం.
ఓయ్యా అంగీ ఇరుగుద్ది, అడకచ్చుకున్న అంగీ అది.
వాడు నా ఇజ్జత మొత్తం తిట్టాను చూసినావా?
కానీ ఫుల్ అని గిట్లా వెనక ముంగటికా ముంగటికి ఎక్కున్నది.
ఏది ఎక్కువ ఉన్నది ముందటికే ఇష్టం నువ్వు నాకు.
కానీ కాంచనశీల రాజు నువ్వంటే కూడా నాకు మస్తు చాలా ఇష్టం అయ్యా.
నేనంటే ఇష్టమేనా నీకు?
నేను ఎప్పుడో నీ మీద కన్నేసిన నేను,
మరి చెప్తలేవు ఏం రోజులు బట్టి.
కానీ నువ్వు నన్ను దేకుడే లేదా?
ఎప్పుడో నీ మీద కన్ను వేసినా కానీ ఎప్పుడోసారి కలవపోతావు అనుకున్నా, ఎప్పుడు ఇంత కూడా సంధియను నాకు. ఇగో నువ్వంటే కూడా నువ్వంటే కూడా మస్తు ఇష్టమే నాకు.
నేనంటే ఎంత ఇష్టమే చెప్పే.
ఇగో నువ్వంటే ఇగో నువ్వంటే ఓ ఇష్టం అయ్యా.
ఇంతెత్తు లేపితే టెంటెత్తు చూపెడతావు అని నేను అనుకున్నా, అంత కొడితే గింతే.
అరే అంత కొడితే గింతేనంటే నీకు ఏమెరకనయ్యా? అంతలో ఏముంది, ఇంతలో ఉంది. అదిగో ఆర్టీసీ బస్సు, బస్సులో ఉన్నారు జెంట్స్, అడగాలనుంది కిస్సు, అంతలో మిస్ అయింది బస్సు. అవునవును బావా,
ఇంకా అయ్యేవులే ఆగలే ఆగలే అంటలేవు.
ఇక్కడ ఆవులెక్క ఆవు
కా నీకు అర్థమైతలేదా
I లవ్ you అంటుంది.
ఆవులంటే నాకు
గట్లా?
ఓహో గంత మంచి I love you ఆవులు ఆవులు అంటారా? ఎట్లన్నా వాడాలి ఇప్పుడు, తప్పదు, నడక నడవాలి.
కవి కళాన్ని మరిచిన, కోయిల గానాన్ని మరిచిన, నెమలి నాట్యాన్ని మరిచిన, మేఘం వానాన్ని మరిచిన, నేను నిన్ను బరువా ఐలవ్వ బావా. ఇగో బోకే.
బోకే ఏ బోకే వాడుకో అడకతినా
ఓ అడక తినే బోకే కాదయ్యా ఇది, ఫ్లవర్ బోకే.
పవర్ బోకే అంటే
పది రకాల పువ్వులు తీసుకొచ్చి వర్క్లో ప్యాకింగ్ చేసిస్తే పుష్ప గుచ్చం ఫ్లవర్ బొకే.
మరి ఇలా పది రకాలు లేవు కదా, ఒకటే రకం పిచ్చి పూలు పట్టుకొచ్చినాయి అన్నీ.
నీకేమనుకనయ్యా, గులాబీ పువ్వులు తీసుకొచ్చి ఇచ్చేదంటే గుడ్డి ప్రేమ అవుతుంది, చామంతి పువ్వులు తీసుకొచ్చి ఇస్తే చండాలమైన ప్రేమ, మల్లె పువ్వులు తీసుకొస్తే మర్చిపోయిన ప్రేమ. నువ్వు పిచ్చి పిచ్చిగా నచ్చినావు కాబట్టి పిచ్చి పువ్వులు పట్టుకొచ్చినాయా నీకు?
ఏమో అన్న కొససాగర్ కదా, నాకైతే పిచ్చి లేపోవు కదా,
నీకు పిచ్చి లేవు.
అయ్యా మీకు పిచ్చిలేసిపోరు కానీ ఇక్కడ ఈ ఊరు శివరాల పిల్లకైతే లేపకుర్రి.
వీళ్ళకు లేపకు.
ఇది లేపుతుందా మరి?
దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయనయ్యా.
ఇక ఇంకా ఇంకా కాయలు ఎక్కువ మనకి ఆ కాయల కన్నా ఇక. కానీ
కానీ కానీ నన్ను పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటా,
చేసుకుంటావు కానీ బా అయ్యగారు పిలిపించారంటే మంచి మూత్రం పెట్టుకుందాం.
మూత్రం కాదు నీకు ముహూర్తం.
ముహూర్తం ముహూర్తం.
మంచి ముహూర్తం పెట్టుకుందాం అయ్యా.
కానీ నీకు సొమ్ములు కావాలన్నాడు.
నాకు.